హాయ్ అండి అందరికీ. ఇది గౌరమ్మ పెట్టెల నోము అండి, అంటే డబ్బల నోము. నేను ఈ సైజ్ తీసుకున్నాను. పరుపు గౌరమ్మకి కింద వెనకాల మెత్త అన్నమాట. అవి మనమే కుట్టుకోవాలండి. మీకు తెలుసుంటే ఓకే, లేదు అంటే నేను కుట్టడం ఎలాగో చూపిస్తాను, ఓకేనా? తర్వాత నెక్స్ట్ వీడియోలో గౌరమ్మ చూసారా, చిన్నగా మైనంతో కానీ పసుపుతో కానీ చేయాలండి. గౌరమ్మకి కూడా చిన్న లెహంగా కుట్టాలి, అలా పెట్టాలి. తర్వాత ఇవి పుస్తెలు 13 తీసుకోవాలి. నల్ల పూసలు కూడా గుత్తి తీసుకొని సపరేట్గా చేసి ఇలా కుచ్చుకోవాలండి. గౌరమ్మకు వేయాలి. తర్వాత వచ్చేసి 2 మట్టెలండి, మట్టెలు కూడా పెట్టాలి. అందులో అద్దం గౌరమ్మ వెనకాల పెట్టాలి ఎప్పుడైనా. దువ్వెన, గాజులు. ఇప్పుడు పసుపు కుంకుమ కాయలు అంటారండి వీటిని, పూజ స్టోర్లలో దొరుకుతాయండి పసుపు కుంకుమ. నేను క్యాప్ తీసి పసుపు కుంకుమ ఉన్నాయి కదా చూపించాను, అలా పెట్టాలండి. పెట్టిన తర్వాత ఇది క్యాప్ ఉంటుంది కదా, మనం పూజ చేసేటప్పుడు మాత్రం క్యాప్ను ఓపెన్ చేసి క్యాప్ మీద ఈ డబ్బా పెట్టేసి ప్రతి గౌరమ్మకి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు ఎక్కించి పూజ చేయాలండి. ఇలాంటివి 13 సెట్లు అన్నమాట. ఈ 13 సెట్ల ముందర కూడా గౌరమ్మ పెట్టి నోము చేయాలి. ఇది గౌరమ్మ పెట్టెల నోమండి. ఇది వచ్చేసి బతుకమ్మ ప్లేట్ల నోమండి. ఈ ప్లేటు నేను స్టీల్ తీసుకున్నాను, ఇత్తడిదైనా రాగిదైనా ఏదైనా తీసుకోవచ్చు. ఒక స్టీల్ ప్లేట్ తీసుకున్నాను, అందులో ముత్యాల గౌరమ్మ అల్లిందన్నమాట, నేను అల్లింది పెట్టాను. ఇవి స్ట్రాస్ అండి, ఇవి ఏ కలర్లో అయినా అవైలబుల్ ఉంటాయి. నేను ఆరెంజ్ తీసుకొని పెట్టుకున్నాను 2. ఈ స్ట్రాలు ఎందుకంటే కోలల్లాగా అనమాట. ఇప్పుడు నైవేద్యానికి నేను చక్కెర తీసుకున్నాను. అక్కడ గుల్పాపిడి అయినా తీసుకొని నైవేద్యంగా పెట్టుకోవచ్చండి. ఇలా 13 సెట్లు చేసుకోవాలండి. 13 సెట్ల దగ్గర ఒక గౌరమ్మ పెట్టి నోము చేయాలి. ఇది బతుకమ్మ నోము అంటారండి. చూసారు కదండి. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ తీసుకొని సేమియా గిన్నెల నోము అన్నమాట. సేమియా వేసుకోవాలండి మనము. సేమియాలో స్వీట్ కోసం షుగర్ వేస్తాం కదా, షుగర్ ప్యాకెట్, డ్రై ఫ్రూట్స్ ఇట్లా ప్యాకెట్స్ అవైలబుల్గా ఉన్నాయి. డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. ఇలా నేను పాల కోసం పాలు పోసి చేస్తాం కదా, 10 రూపీస్ కానీ 5 రూపీ కానీ 1 రూపీ కానీ ఏదైనా తీసుకోవచ్చండి. నేను 10 రూపీస్ వేసాను. ఇలాంటి సెట్లు 13 చేసుకోవాలండి. సేమియా గిన్నెలో నోమన్నమాట ఇది. 13 సెట్లు చేసుకొని ఈ 13 సెట్ల ముందర గౌరమ్మ పెట్టి నోము చేయాలి. ఇది వచ్చి రాగి ప్లేట్ల నోమండి. ప్లేట్లు ఇత్తడివి కానీ రాగివి కానీ స్టీల్వి కానీ ఏ సైజ్ అయినా తీసుకోవచ్చండి. ఒక ప్లేట్లో రాగి తీసుకోవాలి. నేను ఉన్నది చూపెడుతున్నాను, నా దగ్గర ఉన్న రాగి.
ఇప్పుడు మనం రాఖీ కట్టేటప్పుడు కుంకుమ పెడతాం కదా, కుంకుమ కోసం ఒక డబ్బా అన్నమాట. 2 స్వీట్లు, మనం స్వీట్ తినిపిస్తాం కదా రాఖీ కట్టిన తర్వాత, ఇలాంటి 13 సెట్లు అండి. 13 సెట్లు పెట్టి గౌరమ్మ పెట్టి నోము చేయాలండి. ఇది రాఖీ ప్లేట్ నోము అన్నమాట. ఇది వచ్చేసి పచ్చీస్ నోము అండి. నేను షీట్ మీద ఉలన్తో చేశాను. ఈ వీడియో కావాలంటే నేను వీడియో తీసి పెడతాను. పచ్చీస్ కోసం పచ్చీస్లు 13 తీసుకోవాలి. డబ్బా నేను ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నాను, మీరు స్టీల్దైనా ప్లాస్టిక్దైనా ఏదైనా తీసుకోండి. నేనైతే ప్లాస్టిక్ తెచ్చి పెడుతున్నాను పచ్చీస్ పెట్టడానికి. కాయలు అన్నమాట ఇవి. ఒక్కొక్క కలర్కి 4 ఉంటాయి, 4 కలర్లు. గవ్వలు మాత్రం 7 ఉంటాయి పచ్చీస్కి. ఇలా డబ్బాలో పెట్టి ఇలా 13 సెట్లు చేయాలండి. పచ్చీస్లు ఇవి, పచ్చీస్ కాయలు, గవ్వలు అలా పెట్టి నోము చేయాలండి 13. ఇది పచ్చీస్ నోమండి. 13 సెట్లు చేసి గౌరమ్మ పెట్టి నోము చేయాలి. ఇది పచ్చీస్ల నోమండి. ఇది స్టీల్ అయినా తీసుకోవచ్చు డబ్బా. నేను ప్లాస్టిక్ డబ్బా చూపెడుతున్నాను. నేనైతే ప్లాస్టిక్ డబ్బాలోనే చేశాను.
ఇది వచ్చేసి టీ గ్లాస్ అన్నమాట. కప్స్ తీసుకోవచ్చు, గ్లాస్ అయినా తీసుకోవచ్చు. నేను గ్లాస్ తీసుకున్నాను. ఇలాంటి 13 తీసుకోవాలి టీ గ్లాస్లో. ఒక్కొక్క గ్లాస్లో టీ పౌడర్, షుగర్ ప్యాకెట్స్ చేసి అలా వేయాలి. పాల కోసం నేను 10 రూపీస్ కాయిన్ తీసుకున్నాను. 5 రూపీ కానీ, 1 రూపీ కానీ, 2 రూపీస్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. ఇలా ఒక్క దాంట్లో అలా అరేంజ్ చేసి tea powder, sugar powder coin అలా 13 టీ గ్లాసులు అరేంజ్ చేసి గౌరమ్మ పెట్టి పూజ.